వేమనపల్లి మండలం నీల్వాయిలో జరుగుతున్న వరుస దొంగతనాలకు పోలీసులు చెక్ పెట్టారు. తాళం వేసిన ఇల్లే టార్గెట్ గా దొంగతనానికి పాల్పడుతున్న కల్మలపేటకు చెందిన సల్పల శ్రీనివాసు చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితుడి నుంచి పదిహేను తులాల బంగారం, వెండి, రెండు లక్షల అరవై రెండు వేల రూపాయల నగదును రికవరీ చేశారు. ఈ ఘటనలో పోలీసుల తీరును రామగుండం సిపి సత్యనారాయణ అభినందించి పారితోషికం అందజేశారు.
ఈరోజు ఇక్కడ జైపూర్లో ఏసీబీ ఆఫీస్లో కేతన్పల్లి గ్రామంలో మొన్న జరిగిన దొంగతనం కేసులో ముఖ్యంగా వీళ్ళు ఇక్కడ ఉన్న యూత్ తర్వాత పబ్లిక్ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ పంపించడం వల్ల ఆ దొంగ ఈజీగా దొరకడం జరిగింది. ఎలా అంటే ఈ ఇతను సల్పల శ్రీనివాస్ అనే అతను, ఇతను మోడస్ ఆపరండి ఏంటంటే అతను ఆల్రెడీ రూరల్ రక్కీ చేసుకొని ఎక్కడైతే మంచి ఇల్లు అలా రక్కీ చేసుకొని ఉదయం పూటనే డోర్ ఓపెన్ ఉన్నప్పుడే ఎవరికి కనబడిన టైంలో ఇతను లోపలికి ఇంట్లోకి వెళ్ళిపోయి ఎక్కడో ఒక మూలలో లేదా అటకలో అటక అటకలు ఉంటాయి కదా, అటకలో సామాన్ల వెనక దాక్కుంటాడు. దాక్కొని ఇంకా రాత్రిపూట అందరూ పడుకున్న టైంలో ఆ దొంగతనం చేసే మోడస్ ఆపరండి కలిగిన వ్యక్తి. సో ఇలా మొన్న రాత్రి కూడా ఇలా ఈ కేతంపల్లి గ్రామంలో ఒక రైతు.